Hi hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో కమ్మనైన రొయ్యపొట్టు కారం పొడిని ఏ విధంగా దంచుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. నేనేమీ మిక్సీకి వేయట్లేదండి, రోట్లో దంచి పెడుతున్నాను అనమాట. రోట్లో దంచుకుంటే ఆ రొయ్యపొట్టు కారానికి మంచి టేస్ట్ వస్తుంది. సో రోట్లో దంచుతున్నాను. రోట్లో రొయ్యపొట్టు కారం పొడిని ఏ విధంగా దంచుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాము. ఇది రొయ్యపొట్టు అండి, అందరికీ తెలిసే ఉంటుంది రొయ్యపొట్టు అంటే. ఈ రొయ్యపొట్టు, ఎండు చేపలు, ఉప్పు చేపలు ఇవన్నీ తినటం వలన మనకు ఎలాంటి బెనిఫిట్స్ కలుగుతాయో ఆల్రెడీ నేను మునుపటి వీడియోలో చేశానండి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి తెలుసుకోండి. ఈ రొయ్య పొట్టును నేను వంద గ్రాములు తీసుకున్నాను. దీన్ని ముందుగా చాట్లో వేసేసి చక్కగా సెరిగేయాలండి. ఇందులో సన్నని ఇసుక ఉంటుంది, చెరిగితే ఇసుక పోతుంది. చక్కగా సెరిగిన తర్వాత వాటర్ ఉన్న గిన్నెలో వేసుకుని ఈ రొయ్య పొట్టును నీట్గా కడిగేసుకోవాలి. గిలకరిస్తూ ఒకసారి కడిగేసేసి ప్లేట్ పైన కానీ క్లాత్ పైన కానీ వేసి ఒక గంట వరకు బాగా ఆరబెట్టేసుకోవాలండి. తడి అనేది ఏమీ లేకుండా బాగా ఆరబెట్టుకున్న తర్వాత కారపొడిలాగా చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో గనక కారపొడి చేసి పెట్టుకున్నామంటే ఈ రొయ్యపొట్టు కారం అనేది దాదాపు వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి, ఏమీ పాడవదు. కాకపోతే రొయ్య పొట్టును మనం బాగా ఆరబెట్టుకున్న తర్వాత పొడిలాగా చేసుకోవాలి. నేనైతే ఈ రొయ్య పొట్టును ఎండలో పెట్టేశానండి. వేసవికాలం కదా, తొందరగానే ఆరిపోయింది, తడి అనేది ఏమీ లేదనమాట. ఇక కారపొడికి కొన్ని ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఓ ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాను. స్టవ్ పైన ఒక గుంతపాటి పాన్ పెట్టేసి అందులో జస్ట్ వన్ టేబుల్ స్పూన్ మైన ఆయిల్ని వేసుకొని ఎండుమిర్చిని వేసేసుకుని దోరగా వేపుకోవాలండి. ఎండుమిర్చి లోపల ఉన్న గింజల్ని కూడా వేసేసుకోండి. ఆ గింజలే మంచి స్పైస్గా ఉంటాయన్నమాట. గింజలతో సహా ఎండుమిర్చిని వేపేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పక్కకు ప్లేట్లోకి తీసుకొని ఇందులోనే రెండు లేదా మూడు రెమ్మల కరివేపాకు ఆకుల్ని కూడా వేసుకొని కరివేపాకు ఆకుల్ని కూడా చక్కగా వేపుకోవాలి. ఇందులోనే మరో వన్ టేబుల్ స్పూన్ మైన ఆయిల్ని వేసుకొని ఉద్దిపప్పు, శనగపప్పుని one and half tablespoon మైన వేసేసుకోండి. రెండింటిని కలిపి చివరన కాస్తంత జీలకర్రను కూడా వేసి వీటిని కూడా చక్కగా వేపుకొని సైడ్ ఆఫ్ తీసేసుకోండి. ఇదే పెన్నంలోనే మరో వన్ టేబుల్ స్పూన్ మైన ఆయిల్ని వేసుకొని ఎండిన రొయ్య పొట్టును వేసేసుకొని దోరగా వేపుకోవాలండి. రొయ్య పొట్టును వేపుకునేటప్పుడు స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచండి. రొయ్య పొట్టు అనేది చాలా సన్నగా ఉంటుంది, వెంటనే వేగిపోతుంది. ఎక్కువ హై ఫ్లేమ్లో ఉంచామంటే మాడిపోతుంది, నల్లగా వస్తుంది, కారం పొడి కూడా చేదుగా ఉంటుంది. రొయ్య పొట్టును చక్కగా వేపుకున్న తర్వాత కాసేపు చల్లారనివ్వండి. నేనైతే రొయ్య పొట్టు కారపొడిని రోట్లో దంచుతున్నాను. ముందుగా రోటినంతా క్లాత్తో నీట్గా తుడిచేసేసి వేయించి పెట్టి ఉంచుకున్న జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుపిచ్చి, కరివేపాకును కూడా వేసేసుకొని కొద్దిగా ఉప్పును కూడా వేసేసుకొని బాగా దంచుకోవాలి. పొడిలాగా దంచుకోవాలండి, కచ్చాపచ్చాగా కాదు. వీటినన్నింటినీ చక్కగా పౌడర్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడిలాగా దంచుకోవాలి. ఇందులో వేపి పెట్టి ఉంచుకున్న రొయ్య పొట్టును వేసేసుకోవాలి. రొయ్య పొట్టును వేసిన తర్వాత మరీ మెత్తగా పొడిలాగా దంచొద్దండి, కాస్త కచ్చాపచ్చాగా దంచుకోవాలి.
రొయ్యపొట్టు కూడా చక్కగా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. పొట్టు ఏమీ తీయాల్సిన అవసరం లేదు, అలాగే డైరెక్ట్గా వేసి దంచుకోవచ్చు అనమాట. వెల్లుల్లి రెబ్బల్ని కూడా బాగా మెత్తగా దంచిన తర్వాత ఈ పొడిని ఒక ప్లేట్లోకి సైడ్ ఆఫ్ తీసుకుంటే సరిపోతుంది. మిక్సీకి వేసామంటే రొయ్యపొట్టు అనేది పౌడర్ లాగా ఫైన్ పౌడర్ లాగా వచ్చేస్తుంది, టేస్ట్ అంతగా బాగోదు. సో నేను రొయ్యపొట్టు కారపొడిని రోట్లో దంచానండి. మీకు రోల్ అవైలబుల్గా లేకపోతే మిక్సీకి వేసుకోవచ్చు. రొయ్య పొట్టును వేసినప్పుడు రెండు మూడు పలసలు ఇస్తే సరిపోతుంది. ఇంతేనండి కమ్మనైన రొయ్యపొట్టు కారపొడిని తయారు చేసుకునే పద్ధతి. నేనైతే రోట్లో దంచాను. మరి మీకు నేను చేసిన రొయ్యపొట్టు కారం పొడి రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే మీరు మరికొన్ని వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రొయ్యపొట్టు కారపొడిని మనం వేడివేడి రైస్లో కాస్తంత నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్టీతో ఉంటుంది. అందరూ కంపల్సరీ ట్రై చేయండి. ఆల్రెడీ నేను రొయ్యపొట్టి వెల్లుల్లి కారం రెసిపీని తయారు చేశాను. ఆ వీడియో లింకును కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇలా కారపొడిలాగా కాకుండా రొయ్యపొట్టు వెల్లుల్లి కాంబినేషన్తో, వెల్లుల్లి కారం పొడి కాంబినేషన్తో చేశాను. అదైతే ఇంకా సూపర్గా ఉంటుంది. ఒకసారి అది కూడా ట్రై చేయండి. మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ రొయ్యపొట్టి కారం పొడి అయితే కనుక దాదాపు వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. Please support my channel. Thanks for watching this video. Please subscribe.